హాయ్ హలో అందరికీ నమస్కారం. ముందుగా ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే చాలా సత్యం అంటే జీవిత సత్యం చెప్తున్నాను కాబట్టి అందరికీ ఈ వీడియో అయితే రాదు. ఎవరికైతే సత్యంగా ఉంటారో వారికి మాత్రమే ఈ వీడియో చేరుతుంది. Thank you thank you one and all. జీవిత సత్యం చెప్తూ అంటే ఏమిటి లాభం? వినేవాళ్ళు కూడా ఉండాలి, అలాగే ఆచరించే వాళ్ళు కూడా ఉండాలి కదండి. కథకునికి శ్రోతలే దేవుళ్ళు. ఈ వీడియోలో గరుడ పురాణంలో గరుడ ప్రశ్నకు సమాధానంగా భూమిపైకి వచ్చినందుకు మనిషి ఎలా ఉండాలో చెప్పిన మహావిష్ణువు అన్న కథనాన్ని వినిపిస్తున్నాను. సాక్షాత్తు మహాశివుడు నోటి నుండి వెలువడిన ఈ మాటలు అద్భుతం. మనిషి ఎలా ఉండాలో ఎలా ఉండకూడదో ఆయన వివరించిన తీరు మహా ఆశ్చర్యకరంగా ఉంటుంది. మరి ఆయన ఏమి చెప్పారో కాస్త ముందుకు వెళ్ళి విందామా? అజ్ఞానం అనే చీకటి వదిలించుకోకపోవడం వల్లనే జీవుడు మళ్ళీ మళ్ళీ దుఃఖపూరితమైన భూమిపైకి వస్తాడు అని నాకు అర్థమైంది. స్వామి, జీవుడు మోక్షాన్ని పొందటానికి దారి ఏమిటి? ఈ దుఃఖకరమైన జీవితాన్ని శాశ్వత పరిష్కారం ఏంటి అని గరుత్మంతుడు మహావిష్ణువుని అడిగాడు. మొహంలో ముంచి వేసేలా గరుడిని చూసి ఒక నవ్వు నవ్వి, గరుడా, నేను చెప్పబోయే సమాధానం జాగ్రత్తగా విని మనసుకు పట్టించుకుంటే సంసార బంధాలలో ఉండేటటువంటి దుఃఖంలోనికి అంటకుండా ఉండవచ్చు అంటూ శ్రీ మహావిష్ణువు చెప్పడం సాగించాడు. ఈ జీవుడు ఎవరి నుండి వచ్చాడో తెలుసా? ఎవరి అంశో తెలుసా? సృష్టిలో జీవి అయిన ఆదిశివుడి నుండి వచ్చిన అంశయే. అది జ్ఞానం గల జీవి అయినా అది అజ్ఞానం గల జీవి అయినా అన్నిట్లోనూ ఉండేది శివుడే. శివుడు నేను, నేనే శివుడు. అది ఎలాగో తెలుసా? నిప్పు వెలుగుతూ ఉంటుంది. కోటాను కోట్ల నిప్పు కణాలు నిప్పుగా కనబడుతుంది. అప్పుడు కనబడుతున్న దాన్ని నిప్పు అంటారా, నిప్పు కణాలు అంటారా? అక్కడ నిప్పు కణం నిప్పు రెండు వేరు వేరు కాదు కదా. నిప్పు కణంలో ఉన్నదే నిప్పులో ఉండేది, నిప్పులో ఉండేదే నిప్పు కణంలో ఉండేది. అలాగే శివుడిలో ఉన్నది సృష్టిలో ఉంది, సృష్టిలో ఉన్నదే శివుడిలో ఉంది. రెండు వేరు కాదు, ఒకటే. నీకు ఇంకో విషయం చెప్పనా? పారుతున్న నదిలో ఏముంటాయి? నీరుంటుంది. ఒక పాత్రలోకి ఇంకొన్ని నీరు తీసుకున్నాం అనుకో, ఏమవుతుంది? అప్పుడు కూడా అది నీరే అవుతుంది. శివుడు కూడా అంతే. కనపడే అంతా శివుడే. ఒక కణము శివుడే, మహాపర్వతం శివుడే. కేవలం అజ్ఞానం అనే పొర అడ్డుపడటం వలన, ఆ పొరను తొలగించుకోలేకపోవడం వల్ల శివుడు వేరే, సృష్టి వేరు అనిపిస్తుంది. అందుకని జీవుల పాపపుణ్యాలు కర్మలపైన కూడా ఆయన అధికారం ఉంటుంది.
ఎవరి శరీరం పైన వారికి నియంత్రణ ఉంటుంది కదా. ఈ సృష్టి అంతా ఆయన శరీరం అయినప్పుడు ఆ శరీరం పైన ఆయన నియంత్రణే ఉంటుంది కదా. జీవి ఏ కర్మ చేస్తే ఆ కర్మకు సరిపడ్డ జన్మ, దాని జాతి, దాని శరీరం, దాని ఆయుష్, తన సంపాదన సుఖాన్ని ఇస్తాయి. పరమాత్మ నుండి వెలువడిన ఆత్మ ఒక శరీరంలోకి మరి తిరిగి మరణించాక మరొక శరీరంలోకి ప్రవేశిస్తూ మరలా మరణించి మరొక శరీరంలోకి వస్తూ ఉంటుంది. ఇది అంతా దారి తప్పిన బాటసారిలా ఉంటుంది. ఏ పరమాత్మ నుండి వచ్చాడో దారి మరచి తిరుగుతూ ఎన్నో శరీరాలను ధరిస్తూ నరక యాతన పడుతూ ఉంటాడు. ఒక విషపు చక్రంలో పడి తిరుగుతూ ఉంటాడు. పరమాత్మని చేరుకునే మోక్ష మార్గాన్ని గుర్తించలేక శివుడు పునరతి జననం పునరతి మరణం చేస్తూ ఉంటాడు. అలా ఎనభై నాలుగు లక్షల యోనుల్లో పుడతాడు. అంటే ఎనభై నాలుగు లక్షల శరీరాలను మారుతూ ఉంటాడు. చిత్రం ఏమిటో తెలుసా గరుడా? ఎనభై నాలుగు లక్షల యోనుల్లో జన్మించడానికి మోక్షాన్ని పొందగల యోగ్యకరమైన శరీరం, జ్ఞానం, అజ్ఞానం అన్నిటిలోనూ ఒకదానిలో ఒకటి ఉంటుంది. ఆ ఒకటి ఏమిటంటే అది మానవ యోని. మానవ జన్మలో వచ్చిన జీవుడికి మాత్రమే మోక్షాన్ని పొందగల తత్వజ్ఞానం దొరుకుతుంది. గరుడ, వస్తువులు, క్రిములు, పక్షులు, మనుషులు, దేవతలు అంతా కొన్ని వేల సార్లు జన్మ ఎత్తినే కానీ మానవ జన్మ దొరుకుతుంది. మరి ఇంత అద్భుతమైన మానవ జన్మకు సాధకం చేసుకోలేని వాడు ఎంత మూర్ఖుడో ఆలోచించు. ఒక్కో జన్మ తప్పించి ఉన్నతమైన మానవ జన్మలోకి వచ్చినందుకు బుద్ధి లేని పశువులాగా, మొక్కల్లాగా, వస్తువుల్లాగా మూర్ఖంగా నడుచుకుంటే తన ఇంద్రియాలు అంటే కళ్ళు, ముక్కు, చెవి, నోరు, చర్మం వీటిని సక్రమంగా వినియోగి వినియోగం చేసుకోకుండా అజ్ఞానంలో కూరుకుపోయిన వాడు సృష్టికర్తకు దోహం చేసిన వాడవుతాడు. ఎలా సృష్టికర్తకు దోహం చేసిన వాడు అని అంటావా? సృష్టికర్త ఒక ఆత్మనిచ్చినాడు. ఆత్మను చుట్టూ కర్మలను చేయడానికి శరీరాన్ని ఇచ్చాడు. అప్పుడు ఆ జీవుడు తన ఆత్మని, శరీరాన్ని శుభ్రంగా ఉంచుకోవాలా వద్దా? జన్మించిన కాలం ఆత్మను రక్షించుకోవాలి. ఆత్మను రక్షించుకోవాలంటే ఆత్మ అనుకుని ఉన్న శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవాలి. ఎవరైతే శరీరాన్ని, ఆరోగ్యాన్ని పరిరక్షించుకుంటారో అతడే ధర్మాన్ని రక్షించగలడు. ధర్మ రక్షిత రక్షితో రక్షిత. ధర్మరక్ష జ్ఞానాన్ని జ్ఞానయోగ ముక్తికి కారణమవుతాయి. అలా కాకుండా ఇంద్రియాలు కోరినవి అన్నీ మోహంలో పడిపోతే శరీరంలో లోపల ఉన్న ఆత్మ చెడిపోతుంది. మంచి బుద్ధి కలిగి ఉండకుండా ఇతరుల సొమ్ముకు ఆశపడి దొంగతనానికి అలవాటు పడితే క్రమంగా అతడు దొంగ అవుతాడు. అతని మనసులో ఎంతసేపు ఎలా దొంగతనం చేయాలి, దొరికితే ఎలాంటి శిక్షలు పడుతుంది అనే ఆలోచనలు తిరుగుతూ ఉంటాయి. మరి సృష్టికర్త ఈ జీవిన జీవికి శరీరాన్ని ఇచ్చింది ఎందుకు? ఎందుకనగా భూమిపైన మానవ జన్మ వచ్చింది ఎందుకంటే పాపాలను కడిగివేసేందుకు. ఈ తెలివి జ్ఞానం కేవలం మనిషికి మాత్రమే ఉంటాయి. ఇన్ని లక్షల జీవులలో మనిషి లాంటి జీవి ఎవ్వరూ ఉండరు. మరి మనిషి ఏం చేస్తున్నాడు? నేను తెలివైన వాడిని కాబట్టి నేను అధికారిని అని అహంలో పెంచుకుంటున్నాడు. నేనే సృష్టిని ప్రతి సృష్టి చేయగలనని పొగరు పెంచుకుంటున్నాడు. భూమిపైన శరీరాన్ని బాగు చేసుకునేటానికి ఔషధాలు ఉంటాయి. అతను బాగు చేసుకుంటే శరీరం బాగుంటుంది. అలాంటి భూమి మీద బాగు చేసుకోలేకపోతే శరీరం లేని, ఔషధాలు లేని మరొక లోకంలో ఎలా బాగు చేసుకుంటాడు? మనిషి తన శరీరాన్ని ఆరోగ్యంగా కాపాడుకోవాలి. ఆరోగ్యంగా ఉన్నప్పుడే తత్వజ్ఞానాన్ని అభ్యాసం చేయాలి. ఈ వయసులో భార్య ఉంది, పిల్లలున్నారు, ఈ సమయంలో అంత పరిభారం ఉంది అనే మోక్షం గురించి ఆలోచించడం కూడా వాయిదా వేస్తూ పోతే చివరికి ఏ జ్ఞానము ఏ మోక్షము లేకుండా కట్టెలలో శరీరం కాలిపోతుంది. తర్వాత మళ్ళీ మానవ జన్మ వస్తుందా, ఏదైనా పురుగు జన్మ వస్తుందా అన్నది జీవుడి చేతిలో ఉండదు కదా. పరుగు పందెంలో పాల్గొన్నప్పుడు తాను పందెంలో పాల్గొని పరిగెత్తుతున్నానని, మైలు దూరం పరిగెత్తితే గెలుస్తానని, గెలిస్తే విజేత అవుతానని, విజేత అవ్వడమే పందెం యొక్క లక్ష్యమని అతనికి తెలిసి ఉండాలి. అది తెలియకుండా పరిగెడుతూనే ఉన్నాడు అనుకో, ఎంత దూరం పరిగెడతాడు? ఏదో ఒక గోతిలో చివరికి పడిపోతాడు. మనిషి జీవితం కూడా అంతే. పుట్టిన మొదలు మరణించేదాకా నా నా అని, నాది అని, ఇంకా కావాలని పరిగెడుతూనే మొదలు పెడితే చివరకు మిగిలింది ఏముంటుంది? అందరికీ ఉండేది మరణం ఉంటుంది. ఏది పొందినట్లు? మరి జీవుడు చేసే పనిలో ఆనందాన్ని పొందకుండా, సంతోషాన్ని పొందకుండా, బ్రహ్మానందం అంటే ఏమిటో తెలుసుకోకుండా పరిగెడితే దానిలో సుఖమేముంది? ముక్తి అన్నా, మోక్షం అన్నా, బ్రహ్మానందం అన్నా ఏమిటి? అది భగవత్ స్వరూపం, అది శివుడు, అది నేను. దానిని కోరి పరిగెడుతామంటున్నాను. నా కోసం అంటే బ్రహ్మానందం కోసం. నా లోపల అంతా అనంతం ఉంటుంది తప్ప దుఃఖానికి బాధ ఉండవు. గరుడ, ఈ ధనం ఉంది చూసావా? ఈ ధనం కళ లాంటిది. ఇది ఒకరోజు జీవుడిలాగా జీవుడితో పాటు మాయమైపోతుంది. మరియు యవ్వనం ఉంది చూసావా? యవ్వనం కూడా ఒక పువ్వు లాంటిది. పువ్వు ఎంతకాలం వాడిపోకుండా ఉంటుంది? కొంత సమయం తర్వాత వాడిపోతుంది. యవ్వనం కూడా అంతే, కొన్ని నాళ్ళకు వాడిపోతుంది. ఇలా వాడిపోయి వడిలిపోయే వాటిని చూసుకుని ఎప్పుడు ఎగిసిపడకూడదు. నిజానికి సృష్టిలో మనిషి ఆయుష్ ఎంత?
ఈ సృష్టికి కొన్ని కోట్ల ఏండ్లు ఉంటుంది. భూమికి కూడా కొన్ని కోట్ల ఏండ్లు ఉంటుంది. ఈ భూమిపై కొండలకు లక్షల ఏండ్లు ఉంటుంది. సముద్రాలకు కూడా లక్షల ఏండ్లు ఉంటాయి. ఇలాంటి వాటి ముందు మనిషి ఆయుష్ ఎంత? సముద్రంలో ఒక వాన చినుకు అంత కదా. మరి ఈ చిన్న కాలాన్ని సద్వినియోగం చేసుకోకుండా ధనము సంపాదించడానికి, కుటుంబం ఉద్ధరించడానికి, సరదాలు సరసాలు గడపటానికి కాలాన్ని పాడు చేస్తే ఆ జన్మకు అర్థం ఏముంటుంది? ఎప్పటి పనిని అప్పుడు చేయకుండా మెలకుగా ఉండవలసిన వేళ నిద్రపోతూ కళ్ళు తెరుచుకుంటూ నడుచుకుంటూ బోర్ల పడేవాడిని, దానం దైవం అనే మాట లేకుండా జీవించేవాడిని ఎవ్వరూ బాగు చేయలేరు. ఈ కాలం అనేది ఒక మహాసాగరం. ఈ కాలసాగరంలో జగత్తు మునిగి తేలుతుంది. ఈ సముద్రంలో ముసలితనం, రోగం, మృత్యువు అనే ముసళ్ళు ఉంటాయి. జీవుడికి ముసళ్ళు ఎంతగా బాధించినా జ్ఞానం అయితే కలగదు. పచ్చికుండ నెమ్మదిగా నీటిలో కరిగిపోతున్నట్లుగా మనిషి ఆయుష్ కూడా కరిగిపోతున్నప్పటికీ కూడా జరిగేది తెలుసుకోడు. గాలిని బంధించవచ్చు, ఆకాశాన్ని ముక్కలు చేయవచ్చు, సముద్రపు కెరటాలు వెనక్కి తొరవవచ్చు, కానీ కాలాన్ని ఆపి ఆయుష్ పెంచడం మాత్రం జరగదు. ఒక ప్రళయం కానీ వస్తే ఈ జీవుడే కాదు కదా, హిమాలయ పర్వతాలు కూడా పొడి పొడి అయ్యి మట్టిలో కలిసిపోతుంది. అందుకని జీవుడు చేయవలసిన మంచి పనిని ఈరోజే చేయాలి. ఎందుకంటే కాలం ఆగదు, మృత్యువు కూడా ఆగదు. గరుడ, మనిషికి అసలైన బలమైన శత్రువులు ఎవరో తెలుసా? ముసలితనం, రోగం, పాపం, మృత్యువు. ముందు నుండి ఎవరైతే నన్ను స్మరించుకుంటారో వారికి వీటిలో యుద్ధం చేయవలసిన పని లేదు. మరణం తర్వాత యమదూతలు వచ్చి అందమైన వివాదంలో వారిని విష్ణులోకంలోకి తీసుకువెళ్తారు. నేను అంటే ఎవరు? నేను పరమాత్మని అంటే పరమానందాన్ని కూడా మరణం తర్వాత కోరిన వాడిని అంతకన్నా సంతోషంగా ఏముంటుంది? అందుకే అతను నా విమానం ఎక్కుతాడు. గరుడ, ఈ జీవుడు ఆలోచించడు కానీ దుఃఖాలకు, ఆపదలకు, పాపాలకు నిలయమే ఈ భూమి. ఇక్కడ నుండి పవిత్రంగా బయటపడటమే జీవుడికి నేనిచ్చినటువంటి పరీక్ష. స్త్రీ, పిల్లలు, ధనం, ప్రేమ బంధాలు ఇవి మనిషిని భూమికి కట్టి ఉంచే ఇనుప సంకెళ్ళు. కళ్ళు, చెవులు, ముక్కు, నోరు, స్పర్శ తమకు కావలసిన సుఖాలను జీవుడి ద్వారా తీర్చుకునేందుకు అనేక కోరికలను కలిగిస్తాయి. అవి దొంగలు లాంటివి. వాటి కీలం జీవుడు కుక్కెలకు తగులుకున్న వాడిలా అవుతాడు. ఒక పురుగులాగా పుట్టి పురుగులా సస్తాడు. నా గురించి పట్టించుకోడు, నన్ను ధ్యానించడు. గరుడ, మళ్ళీ చెబుతున్నా, నేను అంటే వేరు కాదు, నేనే ఈ సమస్తం. నేనే పరమాత్మను, నేనే బ్రహ్మానందం. జీవితకాలము పరుగు పందెంలో అలసిపోవడం తప్ప జీవుడు బ్రహ్మానందం అనే నన్ను గుర్తించడు. గుర్తించిన వాడు ఎల్లవేళలా సంతోషంగా ఉంటాడు. అదే ముక్తి, అదే నన్ను చేరతాడు.
గరుడ, కొంతమంది అతి తెలివిగా ప్రవర్తిస్తూ ఉంటారు. నా కోసం ఉపవాసాలు, అర్ధ ఉపవాసాలు చేస్తారు. మోక్షాలు పొందటానికి ఇవి పనిచేస్తాయా? ఏమి ఆశించి ఉపవాసం చేస్తున్నారో కూడా తెలియకుండా ఉపవాసాలు చేస్తూ ఉంటారు. మరి కొంతమంది పొడవాటి జడలు వేసుకుంటారు, మునుల్లాగా వేషం ధరిస్తూ ఉంటారు. భస్మాన్ని ఒంటి నిండా పూసుకుంటారు. పైన వేసుకునే వేషం ఆత్మకు అంటుకోదు అని వారికి తెలియదు. వీరు వేషం వేస్తారు కానీ మోసాలు మానరు. బూడిదలో దొర్లుతారు, కుక్కలు కూడా దొర్లుతాయి. పెద్ద భేదం ఏమీ లేదు రెండింటి మధ్య. గరుడ, కొంతమంది వేదాలు వేదాంగాలు కుక్కిట పట్టినమంటారు. వారి మనసులో మాధవ సేవ అస్సలు ఉండదు. దీపం దీపం అంటే వెలుతురు వచ్చి చీకటి పోతుందా? దీపం వెలిగిస్తే పోతుందా? ఇది కూడా అంతే. వేదం చదివితే ఏంటి? వేదం మానవ సేవకు పనికి రావాలి. పనికి రానిది ఏదైనా వ్యర్థమే కదా. వీరి వేదం కూడా అలా వృధా అవ్వాల్సిందే. వేదం చదివిన వాడికి మోక్షం రాదు. గరుడ, ఎవరైతే నా కథలు చెప్తారో, ఎవరైతే నా కథలు వింటారో వారికి నా మోక్షాన్ని ప్రసాదిస్తాను. నేను అంటే మోక్షం, నేను అంటే ముక్తి, నేను అంటే బ్రహ్మానందం. సో మా ఛానల్ ద్వారా మీరు ఈ కథలు విని మోక్షాన్ని పొందారని మేము అనుకుంటున్నాం. కాబట్టి ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని మరింత ప్రోత్సహిస్తారని కోరుకుంటూ thank you, thank you one and all.